వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి నిన్నటి వరకు జాతీయ రాజకీయాల్లో భారతీయ జనతా పార్టీకి హార్డ్ కోర్ సపోర్టర్గా ఉన్నారు. ఇది అందరికీ తెలిసిందే. కానీ 24 గంటల్లోనే సీన్ అంతా మారిపోయింది. ఢిల్లీలో జగన్ ధర్నా చేస్తే ఇండియా కూటమి సంపూర్ణ మద్దతునిచ్చింది. దీంతో ఇప్పుడు జగన్ ఇండియా కూటమిలో చేరినట్లేనా? అంటే మోదీకి ఎదురు తిరుగుతున్నట్లేనా? కేసుల భయాన్ని సైతం పక్కన పెట్టి జగన్ వేస్తున్న వ్యూహాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం బీజేపీకి దగ్గరగా ఉండడానికి కారణం ఆయనపై ఉన్న కేసులేనని అందరూ అంటున్నారు. ప్రత్యేక హోదా, పోలవరము అంటూ మోదీకి ఎదురు తిరిగితే బెయిల్ రద్దు అవుతుంది. దీంతో మళ్ళీ జైలుకి వెళ్లాల్సి వస్తుందేమోనని జగన్ భయపడే అధికారంలో ఉన్నప్పుడు మోదీకి వ్యతిరేకంగా వెళ్ళలేదు అని చాలామంది అంటున్నారు. ఒకవేళ అదే నిజం అనుకుందాం. అయితే ఇప్పుడు కూడా మోదీకి అధికారం ఉంది కదా, అందులోనూ జగన్కు అధికారం లేదు. ఈ సమయంలో మోదీ అనుకుంటే జైలులో వేయడం ఎంతసేపు చెప్పండి? అయినా సరే జగన్ ఎందుకు ఇండియా కూటమిలోకి వెళ్ళాలనుకుంటున్నారంటే ఇక్కడ నేను కొన్ని రీజన్స్ చెప్తాను, వినండి. నెంబర్ 1, లిక్కర్ స్కామ్, ఇసుక స్కామ్, ఇలాగే వైఎస్ వివేక హత్య కేసుల్లో జగన్ను జైలుకు పంపడానికి చంద్రబాబు రంగం సిద్ధం చేస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అంతే కదా, 40 ఏళ్ల రాజకీయ జీవితంలో ఎవరు కూడా బాబును జైలుకు పంపించలేదు. మరి జైలుకు పంపించిన జగన్ను ఏం చేయకుండా చంద్రబాబు ఊరుకుంటారా అంటే నో అని చెప్పాలి. ఏపీలో రాజకీయ ప్రత్యర్థులు ఉండరు, కేవలం రాజకీయ శత్రువులే ఉంటారు అన్నట్లుగా తయారైంది పరిస్థితి. ఈ సమయంలో జగన్ గురించి మోదీ చెప్పినా సరే బాబు వినే పొజిషన్లో ఉన్నారా అంటే లేరని చెప్పుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఇప్పుడు బాబు ఎంత చెప్తే మోదీకి అంత. సో ఈ సమయంలో మోదీతో స్నేహం చేసిన జగన్కు ఏం ఫైదా లభించదని అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. నెంబర్ 2, సింపతి కోసం. ఎలాగో టీడీపీ ఇబ్బంది పెట్టడం ఖాయం. అలాంటి సమయంలో మోదీతో స్నేహం చేస్తున్నట్లు కనిపిస్తే వచ్చే సింపతి కూడా జగన్కు రాదు. ఎలాగంటే, ఏం కాదులే మోదీతో దోస్తీ ఉంది కాబట్టి బాబు జైలుకు పంపించినా సరే జగన్కు ఏం కాదు అనే ఫీలింగ్ జనాల్లోకి వెళ్ళిందనుకోండి, దానివల్ల రావాల్సిన స్థాయిలో సింపతి రాదు. అలా కాకుండా మోదీకి ఆపోజిట్గా ఇండియా కూటమిలో ఉన్న తర్వాత జైలుకు వెళ్ళామనుకోండి, అప్పుడు నేషనల్ వైడ్గా కవరేజ్ లభిస్తుంది. అయ్యో పైన మోదీ కింద బాబు ఇద్దరు కలిసి మా బిడ్డ జగన్ను తొక్కేస్తున్నారు కదా అనే సింపతి జనాల్లో వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అందుకే జగన్ ఇండియా కూటమి వైపు చూస్తున్నారేమోనని అనుమానం వస్తుంది ఇక్కడే. నెంబర్ 3, Sharmila factor. మోదీతో పరోక్షంగా జగన్ దోస్తీ చేస్తున్నారనే అభిప్రాయం మైనారిటీల్లోకి బాగా వెళ్ళింది. అందుకే ఆ వర్గం వారు ఈ ఎన్నికల్లో జగన్కు దూరమయ్యారు. మరోవైపు జగన్ పర్సనల్ ఇమేజ్ను వైఎస్ షర్మిల చాలా అంటే చాలా డ్యామేజ్ చేసింది. ఆమె వల్లే రాయలసీమలో రెడ్ల ఓట్లు కూడా చీలిపోయాయి. జీవితాంతం కాంగ్రెస్తో ఉన్న వైఎస్కు బీజేపీతో నడుస్తున్న జగన్ రాజకీయ వారసుడు ఎలా అవుతారు అని షర్మిల పదే పదే చెబుతుండడం జగన్కు మైనస్గా మారింది. ఈ సమయంలో ఇండియా కూటమిలో ఉంటే కాంగ్రెస్ మద్దతుంటుంది. దానివల్ల షర్మిల జగన్ను టార్గెట్ చేయడం మానేస్తుంది. దీనివల్ల జగన్ పర్సనల్ ఇమేజ్కు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఎలాగో బీజేపీకి వ్యతిరేకంగా వెళ్తున్నారు కాబట్టి మళ్ళీ మైనార్టీలు, దళితులు జగన్ వైపు ఆకర్షితులయ్యే అవకాశం ఉంది. ఇలా రాబోయే 5 ఏళ్లలో జరిగే పరిణామాలన్నింటినీ బేరీజు వేసుకున్నారు జగన్. అందుకే ముందస్తు జాగ్రత్తల్లో భాగంగా ఢిల్లీలో మకాం వేసి అందరికీ హింట్ ఇచ్చారని అనుకోవచ్చు. అయితే ఇండియా కూటమికి సపోర్ట్ చేస్తూ అధికారంలో ఉన్న అరవింద్ కేజ్రీవాల్, హేమంత్ సోరెన్లను జైలుకు పంపిన చరిత్ర బీజేపీది. అయినప్పటికీ కేజ్రీవాల్కు ఇటు హేమంత్ సోరెన్లకు పెద్దగా ప్రజా మద్దతు కానీ ఇండియా కూటమి నేతల మద్దతు కానీ లభించలేదని చెప్పాలి. మరి ఈ నేపథ్యంలో పూర్తిగా ఇండియా కూటమిలో ఉండడం కూడా జగన్కు మైనస్గా మారే అవకాశం ఉంటుంది కదా. ఇదే జగన్ కూడా ఆలోచించినట్టున్నారు. అందుకే ఇండియా కూటమి నేతలను కలిసినప్పటికీ, ఆ నేతలతో మద్దతు తీసుకున్నప్పటికీ కూటమిలో జాయిన్ అవుతారని చెప్పేసి వాళ్ళకి మాట ఇవ్వలేదట. దీనివల్ల మోదీ సాబ్ చూడండి, మీరు ఏమైనా ఇబ్బంది పెట్టారనుకోండి, ఆ కూటమిలోకి వెళ్ళడానికి కూడా నేను వెనకాడను అన్న మెసేజ్ ఇవ్వడానికే ఢిల్లీలో జగన్ ధర్నా చేసి ఉండవచ్చని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎలాగో అధికారం లేదు కాబట్టి ఇండియా కూటమి నేతలు వెంటనే మాతో చేతులు కలపాలని జగన్పై ఒత్తిడి తీసుకొచ్చే అవకాశం లేనే లేదు. కాబట్టి జగన్ ఇండియా కూటమికి దగ్గరలో ఉంటూ మోదీకి మెసేజ్ పంపుతారు. అటు నుంచి నెగిటివ్ రియాక్షన్స్ వచ్చాయనుకోండి, ఇంకేముంది, వెంటనే ఇండియా కూటమిలోకి దూకేస్తారని ఇక్కడ అందరూ అంచనా వేస్తున్నారు. చూడాలి మరి రానున్న రోజుల్లో రాజకీయ సమీకరణాలు ఎలా మారుతాయన్నది.